శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఇవాళ వీడియోలో మనం ఒక ధర్మ సందేహాన్ని తెలుసుకుందాం. అదేంటంటే మనం అందరం దీపారాధన చేసేస్తాం. సపరేట్గా పూజ గది ఉందనుకోండి, దీపారాధన చేసిన వెంటనే అందరూ డోర్ క్లోజ్ చేసేసి వచ్చేస్తుంటారు. లేదా పూజ గది సపరేట్గా లేకుండా ఏ కిచెన్లోనూ లేకపోతే హాల్లోనూ అలా ఉందనుకోండి, అలా కటన్ ఉంటుంది, కటన్ మూసేస్తాం. అలా తప్పండి. ఎప్పుడు కూడా దీపారాధన చేసిన తర్వాత ఆ దీపము గగనము అంటే కొండ ఎక్కేంత వరకు కూడా, అలాగే మనం పెట్టిన ధూపం కానీ అగరబత్తులు కానీ అవన్నీ కూడా పూర్తిగా అయ్యేదాకా కూడా మనం ఎప్పుడు దీపారాధన చేసిన తర్వాత డోర్ని క్లోజ్ చేయకూడదండి. ఆ తర్వాత అంటే దీపం గగనం ఎక్కిన తర్వాత ఇంకా అంతా అయిపోయింది అన్న తర్వాత తప్పకుండా దేవుడి గదిని క్లోజ్ చేయాలి, అలాగే ఓపెన్ చేయకూడదు. ఎందుకంటే దేవుడి గదిలో మనకి కొన్ని వైబ్రేషన్స్, పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయన్నమాట. కాబట్టి ఎవరూ కూడా దీపారాధన సమయంలో మాత్రమే ఓపెన్ చేసి ఉంచుకోవాలి. అలాగే టక్కని దీపారాధన చేసిన తర్వాత క్లోజ్ చేయకూడదండి, అది చాలా తప్పు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే